ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూలై నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. 2 దినవృత్తాంతములు 16వ అధ్యాయము 9వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. తన మీద మనసంతా నిలుపుకొని తన మాటల్ని నమ్మకంతో అనుసరించే స్త్రీ పురుషుల కోసం దేవుడు వెతుకుతున్నాడు. ఆత్మల ద్వారా గొప్ప పనులు చేయాలని ఇంతకు ముందు ఎన్నడూ లేనంతగా ఆయన తహతహలాడుతున్నాడు. శతాబ్దాల గడియారం ఇక చివరి గంట కొట్టబోతున్నది. నిజంగా నిష్టగల హృదయం సహాయంతో దేవుడు ఎన్నెన్ని పనులు చేయించగలడో ఇంకా ప్రపంచం చూడలేదు. ప్రపంచమే కాదు, దేవుడికే ఇంకా ఈ ఛాన్స్ రాలేదు. ఇంతకు ముందు జీవించి గతించిపోయిన వాళ్ళందరికంటే ఇంకా సంపూర్ణంగా తన పట్ల భయభక్తులు కలిగి ఉండేవారు ఎవరైనా కనిపిస్తారేమోనని దేవుడు ఇంకా ఎదురు చూస్తున్నాడు. తనను తాను పూర్తిగా తగ్గించుకొని క్రీస్తుకే పూర్ణాధికారం ఇచ్చే వారి కోసం, దేవుని ఉద్దేశాలను సంపూర్తిగా పుణికిపుచ్చుకునే వారి కోసం ఆయన విధేయతను, ఆయన విశ్వసనీయతను, ఆయన ప్రేమను, శక్తిని ఆసరాగా చేసుకొని తన ద్వారా ఏ ఆటంకము లేకుండా సాహస కార్యాలు చేయడానికి సహకరించే వ్యక్తుల కోసం ఆయన వెతుకుతున్నాడు. మహిమ తనకు కూడా చెందాలని పేచీ పెట్టని వ్యక్తితో దేవుడు చేయించలేనిది ఏమీ లేదు. తన 90వ పుట్టినరోజున సువార్తికుల పాస్టర్ల సమావేశంలో జార్జ్ ముల్లర్ తన గురించి ఈ విధంగా చెప్పుకున్నాడు. నేను నవంబరు 1825లో మారు మనసు పొందాను. కానీ 4 సంవత్సరాల తరువాత మాత్రమే, అంటే జూలై 1829లో నా హృదయాన్ని ప్రభువుకు పూర్తిగా సమర్పించే స్థితికి వచ్చాను. డబ్బు గురించిన ఆశ, పరువు ప్రతిష్టల గురించి తాపత్రయం పోయింది. ఇహలోక విలాసాల మీద మోజుపోయింది. దేవుడు, కేవలం దేవుడే నాకు సమస్తం అయ్యాడు.
నాకు కావలసినదంతా ఆయనలోనే దొరికింది. మరింకేదీ నేను కోరలేదు. దేవుని కృప వల్ల ఆ తృప్తి అలాగే ఇప్పటిదాకా ఉండిపోయింది. నన్ను పరమానంద భరితుడిగా ఉంచింది.
దేవునికి సంబంధించిన విషయాల గురించే పట్టించుకోవడానికి నాకు సహాయం చేసింది.
నా ప్రియ సహోదరులారా, మిమ్మల్ని ప్రేమతో అడుగుతున్నాను, దేవునికి మీ హృదయాలు పూర్తిగా అప్పజెప్పారా? లేక ఆ విషయము ఈ విషయము దేవునితో నిమిత్తం లేకుండా మీ మనసులో ఇంకా ఉన్నాయా? నేను అంతకుముందు కొంతమట్టుకు బైబిల్ చదివేవాడిని, కానీ ఇతర పుస్తకాలు ఇంకా ఇష్టంగా చదివేవాడిని. కానీ తరువాతి కాలంలో ఆయన తన గురించి తాను చెప్పుకున్న వాక్యం నాకు చెప్పలేనంత ఆశీర్వాదాన్నిచ్చింది. నేను మనస్ఫూర్తిగా చెప్పగలను, దేవుడు ఎంత ప్రేమామయుడో వర్ణించతరం కాదు. మీరు కూడా మీ అంతరంగాలలో దేవుడు ఎంత ప్రేమామయుడో రుచి చూసేదాకా సంతృప్తిపడి ఊరుకోకూడదు. నన్ను అసాధారణమైన క్రైస్తవునిగా చేయమని ఈరోజే దేవుణ్ణి ప్రార్థిస్తాను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, అయ్యా ఎడారిలో సెలయేర్ల ద్వారా మమ్మల్ని అందరినీ ప్రతి దినం బలపరుస్తున్నందుకు వందనములు, స్తోత్రములు అయ్యా. అయ్యా నీ కోసం పనిచేయటానికి ప్రభువా, నీ మాట విని నీ యందు నమ్మిక ఉంచి నీ కొరకు ప్రభువా కొన్ని ఆత్మలు సంపాదించడానికి మమ్మల్ని కూడా ప్రభువా నీవే ఏర్పాటు చేసుకోమని వేడుకొంటున్నాం ప్రభువా. మేమందరం ఒక అసాధారణమైన క్రైస్తవులుగా ఉండాలి ప్రభువా, నువ్వు సహాయం చేయండి అయ్యా. అలాగున ప్రభువా నీకే మహిమ తెచ్చేవారుగా, నీకే ఘనత ప్రభావం తెచ్చేవారుగా ఉండటానికి మమ్మల్ని సిద్ధపరిచి సహాయం చేయమని వేడుకొంచు. ఎడారిలో సెలవులు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారికి ఉన్న ప్రతి విధమైన అవసరత అక్కర నువ్వే తీర్చమని వేడుకొంచున్నాం ప్రభువా. అలాగున తండ్రి ఈ దినము తండ్రి నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభువా. అనేకులు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా, క్యాన్సర్తో బాధపడుతున్నారయ్యా, ఎయిడ్స్తో బాధపడుతున్నారయ్యా, వెన్నునొప్పితో, టీబీతో బాధపడుతున్నారయ్యా, అలాగే మోకాళ్ళ నొప్పులతో, తలనొప్పితో, బీపీతో, షుగర్తో బాధపడుతున్నారా ప్రభువా. ఇంకా ఆయా రుగ్మతలు చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుతున్నారు. కనికరంగాల తండ్రి, ఎవరైతే ఈ యొక్క సమయంలో తండ్రి ప్రార్థనలో ఏకీవిస్తున్నారో యేసు క్రీస్తు నామంలో స్వస్థత కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభా వారికి నీవే గొప్ప స్వస్థత, గొప్ప విడుదల దయచేసి తద్వారా నిన్ను మరింతగా ఘనపరిచేవారుగా నీ అందు విశ్వాసం ఉంచేట్లుగా సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
Praise the Lord. Shalom.